కానీ పుష్పమాలల్లో శర్మ గారు కనిపించేటువంటి అవకాశం లేదు మనకి. అందువల్ల మనందరి తరపున వేసినట్లుగా భావించి మరొకసారి గట్టిగా కరతాళ. శివ సాక్షాత్కారం బ్రహ్మశ్రీ. అందుకే మీ అందరి తరపున ఇందాక వేసింది రామకృష్ణ మఠం తరపునట, ఇప్పుడు మీ అందరి తరపున ఒక మల్లెల మాల వేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. అదిగో సుగంధంతో నింపారు మిమ్మల్ని. నాకు ఒక్క నిమిషం అనుమతించండి. ఒక వంక సంపెంగ, ఒక వంక కప్పురం వైన మైచాయతో అలరుమూర్తి, ఒక వంక ధమ్మిలము, ఒక వంక జూటమ్మునయ్యొప్పు కొప్పుతో నలరుమూర్తి, ఒక వంక కరిమొగ్గులొక వంక కెంపు మెంచుల బోలు కురులతో నలరుమూర్తి, ఒక వంక నిడు కల్వ, ఒక వంక విరిజన్మియగు కన్ను గవతోడ నలరుమూర్తి, ఒక వంక పువ్వులు ఒక వంక పునుకలు అలక గళంబుల నలరుమూర్తి, ఒక వంక ఇష్టం లేక చేయలేదు కదా ఈ పని. ఒక వంక ఝణ ఝణలొక వంక బుస బుసలందెల రవళుల నలరుమూర్తి, ఒక వంక కస్తూరి ఒక వంక చితిబోది ఎలదిన మేనితో అలరుమూర్తి, ఒక వంక ప్రకృతియు ఒక వంక వికృతియు అమరునాకృతితోడ నలరుమూర్తి, లాస్య తాండవ కేళి విలాసములను సృష్టి లయములు లీలగా చేయుమూర్తి, నిరీశ్వర నిఖిలేశ్వరమునైన తత్వముతో నలరారు మూర్తి, అఖిల జగతికి తల్లిదండ్రి అయిన మూర్తి, ఆదిశంకర విదిత మహద్విభూతి, ఆత్మభావింతు నిరతము నర్చసేతు భక్తి స్మరయంతును. చేతులు జోడించండి అందరూ. శివ శివాయటంచు. ఇది అర్ధనారీశ్వర స్తోత్రం. భైరవభట్ల కామేశ్వరరావు గారు తెలుగు చేశారు దీన్ని. మీ అనుమతితో నేను దీన్ని చదివినట్లుగా భావిస్తూ నిన్నట్లాగే నన్ను ఈరోజు కూడా ఆశీర్వదింతురుగాక.
శర్మ గారు సాక్షాత్కారంలోని రెండవ రోజులోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అందరూ కూడా ధ్యాన మగ్నులై వినండి. నిన్న వారు చెప్పారు ఎలా వినాలో, దయచేసి ఎలా వింటారని ఆశిస్తూ సెలవు.
అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం స్మరం వంశికుంజరం ముఖే.